చాలా చెప్పాలి, చాలామంది thanks చెప్పాలి, బట్ చాలా ఫాస్ట్గా ఫినిష్ చేస్తా. Thank you. కత్తి లాంటి కుర్రోళ్ళు అందరూ కర్నూలులోనే ఉన్నారా అనిపిస్తుంది ఈవినింగ్ చూస్తుంటే. Thank you so much. Event ఇంత బాగా జరగడానికి మాకు సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్కి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. ఈ ఫంక్షన్కి విచ్చేసిన గౌరవ ఎమ్మెల్యే పార్థసారథి గారికి, శ్రద్ధారెడ్డి గారికి, అలాగే మాకు కొండంత బలం ఇక్కడ కర్నూలులో టీజీ వెంకటేష్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ఫస్ట్ thanks చెప్పాల్సింది శ్రేయాస్ మీడియా శ్రీనుకి. శ్రీను 12 గంటల్లో ఈ రేంజ్లో ఒక ఈవెంట్ చేస్తామని ఎప్పుడు అనుకోలేదు. హ్యాట్స్ ఆఫ్ శ్రీను. నిజంగా చాలా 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 గ్రాండ్గా ఈ ఫంక్షన్ చేసావు, నేను ఊహించలేదు. Thank you so much. Cinema విషయానికి వస్తే నా బిగినింగ్ నుంచి ఏ సినిమా స్టార్ట్ అవడానికైనా సరే రైటింగ్ టీమ్ చాలా ఇంపార్టెంట్. నా అది పాటలు అవ్వచ్చు, లేకపోతే స్క్రీన్ ప్లే అవ్వచ్చు, మాటలు అవ్వచ్చు, నా రైటింగ్ టీమే నా బలం. పాటల గురించి ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను. మా భాస్కర్ భట్ల అన్నయ్య, thank you so much అన్నయ్య. నువ్వు లేకుండా నా సినిమా పాట ఊహించుకోలేను, నా సినిమా ఊహించుకోలేను. కాసర్ల శ్యామ్ గారితో ఫస్ట్ టైం పనిచేశాను. నా ఫేవరెట్ లిరిసిస్ట్ సాహితీ గారు కొంచెం ఆరోగ్యరీత్యా ఆయన రాయలేకపోయారు. గురుగారికి ఇక్కడి నుంచే కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అలాగే వనమాలి గారు నాకు గద్దలకొండ గణేష్ అప్పటి నుంచి సూపర్ హిట్ సాంగ్స్ ఇస్తున్నారు. And coming to my writing team, my screenplay team, Ramesh Reddy గారు, సతీష్ వేగేశ్న గారు, అలాగే Tanvi and Dutt, thank you so much. And చాలా చాలా రేర్గా నేను డైలాగ్స్ షేర్ చేసుకుంటాను. గద్దలకొండ గణేష్ అప్పుడు చైతన్య, మధు శ్రీనివాస్ అనే ఇద్దరు వాళ్ళతో నేను షేర్ చేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఈ సినిమాకి ప్రవీణ్ వర్మ అమేజింగ్ డైలాగ్స్ రాశాడు ఈ సినిమాకి. Thank you Praveen. ఒక డైలాగ్ రైటర్ని, అంటే నేను డైలాగ్ రాసినప్పుడు ఆటోమేటిక్గా డైలాగ్ రైటర్గా ఆలోచిస్తాం కదా, ఒక డైలాగ్ రైటర్ని మెప్పించే డైలాగ్ రైటర్ నువ్వు. So thank you, thank you for your wonderful cooperation for this film. మళ్ళీ మర్చిపోతానేమో, ఖచ్చితంగా చెప్పాలి. ఇందాక నుంచి అందరూ ఆగస్టు 15 ఆగస్టు 15 అంటున్నారు. మీకు దండం పెడతా బాబు, ఆగస్టు 14 ఈవినింగ్ నుంచే, ఆగస్టు 14 ఈవినింగ్ నుంచే ప్రీమియర్ స్టార్ట్. ఆల్రెడీ ఆన్లైన్లో బుకింగ్ స్టార్ట్ అయిపోయింది. దయచేసి బుకింగ్కి వెళ్ళి టికెట్లు బుక్ చేసుకోండి. ఆగస్టు 14 7:05 నుంచి మిస్టర్ బచ్చన్ షోలు స్టార్ట్ అవుతాయి. ఆగస్టు 15 నుంచి మార్నింగ్ షోలతో గ్రాండ్ రిలీజ్ ఉంటుంది. So please book your tickets. ఆన్లైన్లో బుకింగ్ స్టార్ట్ అయిపోయింది. అండ్ ఆగస్ట్ 15 ఒక్క మా సినిమానే కాదు, మా గురుగారు పూరి జగన్నాథ్ గారిది, ఎనర్జెటిక్ హీరో రామ్ పోతినేని గారిది డబల్ ఇస్మార్ట్ రిలీజ్ అవుతుంది. సో మొహమాట పడకండి, రెండు సినిమాలు చూడండి, రెండు సినిమాల్ని బ్లాక్ బాస్టర్ చేయండి. మీ అందరినీ వేడుకుంటున్నా, 15 తారీఖు రిలీజ్ అయ్యే రెండు సినిమాలు బాగా ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఈ పరంగా నేను మళ్ళీ thanks చెప్పాల్సింది, ఈ సినిమా నైజాంలో మైత్రి మూవీ మేకర్స్ ద్వారా రిలీజ్ అవుతుంది. అయినా సరే నేను మా ఎస్విసి ఫిలిం డిస్ట్రిబ్యూటర్స్ అధినేత మా శిరీష్ అన్నకి, శిరీష్ రెడ్డి గారికి నేను శిరీష్ అన్న అని పిలుస్తాను. శిరీష్ అన్నకి నేను ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. Thank you Shirish అన్న, బెస్ట్ థియేటర్లు ఇస్తున్నావు, అన్ని సినిమాలకి న్యాయం చేస్తున్నావు యాజ్ అ పెద్ద డిస్ట్రిబ్యూటర్గా. Thank you so much. గతంలో చాలాసార్లు థియేటర్ల ఇష్యూల విషయంలో చాలామంది మీరు విమర్శించారు వేదిక మీద, అందుకే ఇదే వేదిక మించి మీకు నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞత చెప్పాలనుకుంటున్నా. Thank you for your cooperation for Mr Bachchan. Thank you so much. ఇక మిస్టర్ బచ్చన్ విషయానికి వస్తే నా పరిచయం ఫస్ట్ వివేక్ గారితో స్టార్ట్ అయింది. వివేక్ గారితో ఫస్ట్ నా పరిచయం, నేను ఏది చెప్తే అది దానికి ఒక 10 రూపాయలు ఎక్కువ ఇచ్చారు తప్ప ఎక్కడ తక్కువ చేయలేదు. అందుకే ఈ సినిమా అంత ఫాస్ట్గా ఫినిష్ చేయగలిగాం. ఇది కేవలం this credit goes to the People Media Factory production and Vishwaprasad గారికి ఉన్న ప్యాషన్. ఆయన టెక్నికల్గా ఒక వర్చువల్ మీడియా గురించి కానీ, లేకపోతే వర్చువల్ రియాలిటీ బ్యాక్డ్రాప్లో షూటింగ్ గురించి కానీ, గ్రాఫిక్స్ మీద కానీ, కెమెరా ఎక్విప్మెంట్ మీద కానీ, అంటే ఒక 100 సినిమాలు తీయాల్సిన వ్యక్తి కేవలం డబ్బుందని రాలేదు, అంతకంటే 100 రేట్లు ప్యాషన్తో వచ్చారు ఆయన. ఆ ప్యాషన్ వల్లే మేము ఇక్కడ ఉన్నాం. ఒకటే సినిమా కాదు, పీపుల్ మీడియాలో కంటిన్యూగా నేను సినిమాలు చేస్తూనే ఉంటా. ఇది కర్నూలులోనే ఎందుకు చెప్తున్నానంటే కర్నూలుకి నాకు కూడా ఒక విడదీయని బంధం ఉంది. లాస్ట్ టైం గద్దలకొండ గణేష్ వచ్చినప్పుడు ఇక్కడే ఉన్నాను నేను 15 రోజులు. మరి యాగంటిలో షూటింగ్ చేసాం, ఆ సినిమాని సూపర్ హిట్ చేశారు. మళ్ళీ మిస్టర్ బచ్చన్ కూడా మీరు బ్లాక్ బాస్టర్, సూపర్ హిట్ సరిపోదు, చాలా రోజులు నా సినిమా వచ్చి బ్లాక్ బాస్టర్ కావాలి, బ్లాక్ బాస్టర్ మీరు చేస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. అండ్ ఈ సినిమా ఇంత ఫాస్ట్గా ఫినిష్ చేయడానికి People Media production team, Rahul and team, KRK నా ఫ్రెండ్, ఇప్పుడు ఆడు నన్ను పోడి నేను ఆడిపోడితే మిత్రం ప్లాన్ చేసాం అనుకుంటారు. సో అది కాదు ఇక్కడ విషయం. సో రాహుల్ అండ్ భాను, చాలామంది టీం, ప్రసాద్, వీళ్ళందరూ చాలా ఫాస్ట్గా చేశారు. అండ్ మచ్చరవి ఈ సినిమాలో ఉన్న ఒక కొత్త యాంగిల్, అతని నటుల్లో ఉన్న ఒక కొత్త యాంగిల్ బయటకు వచ్చిందని మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. అండ్ ఈ సినిమా తర్వాత రవి ఆర్టిస్ట్గా కూడా బిజీ అవ్వాలని కోరుకుంటున్నా. బేసిక్గా ఇక్కడ ఉన్న ఆర్టిస్టులు అందరూ, ప్రవీణ్, గిరి, మీకు thanks చెప్పాల్సిన అవసరం లేదు, because సత్య, మీరందరు నా బ్రదర్సు, టైం లేదు, మీరందరూ లేనిదే ఈ సినిమా లేదు. నేను ప్రత్యేకంగా thanks చెప్పుకోవాల్సిన వ్యక్తి my cameraman, my brother Bose. ఇతను లేకుండా I can't imagine one frame of my film. ఇది ఇతనితో నాకు 4వ cinema. Bose, thanks would be a very small word to say. మీకు ఎంత కావాలో ఇంగ్లీష్లో మాట్లాడుతున్నా. Thank you so much, thanks a lot. And Bhagyashri Borse, very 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 hard working girl. First సినిమాకే పొగడకండి, ఇప్పటికే చాలా దిష్టి ఉంది. मैं ज़्यादा कॉम्प्लीमेंट नहीं दे रहा हूँ क्योंकि नज़र ना लगे, पहली फिल्म है. So she is very very hard working girl and she is going to places. I can say one thing, she is the most hard working heroine I ever worked. తనే డబ్ చేసింది తెలుగులో కూడా, డబ్బింగ్ కూడా తనే చెప్పింది. డ్యాన్స్ రిహార్సల్స్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. అలాగే మా ముందు కూర్చున్న IT టీంలో ఉన్న అందరు ఆర్టిస్టులు, ముగ్గురు శృతులు, ఇంకా చాలామంది ఇక్కడ ఉన్న ప్రేరణ, సింధు, ఇద్దరు సింధులు, దివ్య, చాలామంది, వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. అండ్ ఈ సినిమా నాకంటే ఎక్కువగా కష్టపడిన ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒక వ్యక్తి ఇంకా కష్టపడుతున్నాడు కాబట్టి ఇక్కడ లేడు. సో బాబీ నా కో డైరెక్టర్. నా కో డైరెక్టర్ బాబీ లేకపోతే ఈ సినిమానే కాదు అసలు ఇప్పుడు ఈ ప్లేస్లో ఇక్కడ నేను నిలబడి రిలీజ్ పెట్టుకొని ఇలా మాట్లాడేవాడిని కాదు. బాబీ నువ్వు ఎక్కడున్నా అని చెప్పలేను, నువ్వు ఎక్కడున్నావు నాకు తెలుసు కాబట్టి thank you so much Bobby. అలాగే నా full direction department Ravi, Akhil, Kishore, వీళ్ళందరూ నా అసోసియేట్స్, అలాగే కొత్తగా జాయిన్ అయిన అందరూ, వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్తున్నా. వీళ్ళు ఈ సినిమాకి డైరెక్షన్ టీంలా లేరు, ఒక ఆర్మీలాగా పనిచేశారు. ఇవాళ నా డైరెక్షన్ టీం నుంచి ఎవరు ఇక్కడికి రాలేదంటే స్టిల్ వాళ్ళు ఇక్కడ కూర్చొని ఇంకా ఫైనల్ కాపీలో రెడీ చేస్తూ ఇంకా పోస్ట్ ప్రొడక్షన్ పనిలో ఉన్నారు. నా డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరికీ, ఎందుకంటే నేను ఎక్కువ పనులు చెప్పింది వాళ్ళకే, ఎక్కువ అరిచింది వాళ్ళ మీదే, ఎక్కువ ప్రేమించేది కూడా వాళ్ళనే. వాళ్ళందరికీ నా thanks చెప్తున్నా మనస్ఫూర్తిగా. అండ్ అంటారు చూసారు, సాయి కుమార్ గారి డైలాగ్ ఉంటుంది, కనిపించే మూడు సింహాలు వీళ్ళందరైతే కనిపించే నాలుగో సింహం ఇంకో సింహం ఉంది నన్ను ధైర్యంగా ఉంచడానికి. ఆ సింహాన్ని మీకు పరిచయం చేస్తా రారా. ఇతను బయటికి మేకప్ సీను, ఇండస్ట్రీకి తెలిసినంత వరకు మేకప్ చీఫ్ సీను అని పడుతుంది. కానీ ఇతను రవితేజ గారి మేనేజరు, రవితేజ గారి పర్సనల్, రవితేజ గారి ఫ్రెండు, రవితేజ గారి సన్నిహితుడు, రవితేజ గారి అకౌంటెంటు, ఒకటి కాదు ఆల్రౌండర్ ఇతను. రవితేజ గారి దగ్గర ఎవరైనా ఆల్రౌండర్ ఉన్నారంటే అది మేకప్ సీను. సీను లేకపోతే ఈ సినిమా ఇంత ఫాస్ట్గా ఫినిష్ అయ్యేది కాదు. సీను ఏం చేశాడనేది మేము బైక్లో చెప్పకూడదు, చెప్పలేము. Thank you so much Seenu. నేను అసిస్టెంట్గా ఉన్నప్పటి నుంచి పరిచయం. నేను వీడే సినిమాకి అసిస్టెంట్గా ఉన్నప్పటి నుంచి నేను బావా బావా అని పిలిచిన వాళ్ళం. ఇప్పుడు నేను డైరెక్టర్ అయ్యి కాబట్టి తను సార్ అంటున్నాడు, బట్ తను మటుకు ఎవరన్నా మర్చిపోయినా అని ఒకసారి చూస్తున్నా. యాక్చువల్గా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పే ముందు ఒక్క నిమిషం మనం మొన్న జూన్లో వెలువడ్డ ఫలితాల ద్వారా మా అందరికంటే లౌడ్గా మీరే చెప్పారు, కళ్యాణ్ గారు ఏంటో మీరు చెప్పారు, మేం కాదు. సో మీ అందరికీ thank you, మీ అందరికీ thank you. నేను చాలాసార్లు చెప్పాను, ఇందాక సుమగారు చెప్పారు, సుమగారు యాక్చువల్గా నా డైలాగ్ ఒకటి లాక్కున్నారు. సుమగారు చాలా మంచి మాట మాట్లాడారు. మిస్టర్ బచ్చన్కి క్యాప్షన్ ఫస్ట్ నామ్తో సునహాగా అనుకున్నాం, ఆ టైటిల్ పెట్టింది మాస్ మహారాజ్. అండ్ అంతేకాదు మిరపకాయ టైటిల్ కూడా ఆయనే పెట్టారు. సో సెంటిమెంట్గా వర్కౌట్ అయిపోయిందని చెప్పి నేను కూడా మిస్టర్ బచ్చన్కి ఏం మాట్లాడలేదు. సో జీవితాన్ని ఇచ్చి, సినిమాలు ఇచ్చి, ఆఖరికి టైటిల్స్ కూడా ఇచ్చి ఇంకేం ఇవ్వాలనుకుంటున్నావు నేను ఇచ్చేయి.
నేను చాలాసార్లు చెప్పాను, ఎప్పుడన్నా సరే లైఫ్లో ఎప్పుడు ఏ ప్రాబ్లంలో ఉన్నా అది ఒక మిస్టర్ బచ్చన్ క్యాప్షన్ కాదు, ఓన్లీ హోప్ అనేది మిస్టర్ బచ్చన్ క్యాప్షన్ కాదు, అది హరీష్ శంకర్ జీవితానికి సంబంధించిన caption. My only hope is my mass Maharaj, my Raviteja. నేను చాలాసార్లు చెప్పాను, ఇందాక సుమగారు అన్నట్టు రోజు పిలుస్తాం కదా, చాలాసార్లు పిలిచాం కదా, ఒరే నేను ట్విట్టర్లో బ్లాక్ చేసేస్తాను రా, నువ్వు అరుస్తున్నా ఎక్కువ, నీ ఐడి కూడా తెలుసు నాకు, విను. రోజు పిలిచినా సరే అమ్మని అమ్మని పిలిచినా, నాన్న నాన్న అని పిలిచినా, అలాగే అన్నయ్యని అన్న అని పిలిచినా ఎలా అయితే క్లీషేగా ఉండదో అలాగా నేను జీవాల ఈ స్టేజ్ మీద నిలబడ్డా అన్నిటికీ కారణం నా మాస్ మహారాజ్ రవితేజ. ఎవరైనా ఒక్కసారి జన్మనిస్తారు, తల్లి కూడా ఒకేసారి జన్మనిస్తుంది, కానీ నాకు డైరెక్టర్గా షాక్ ద్వారా జన్మ, ఆ తర్వాత మిరపకాయ ద్వారా పునర్జన్మ, ఈ రెండు ఇచ్చింది మాస్ మహారాజ్. నేను చాలా రోజుల తర్వాత, సంవత్సరాల తర్వాత ఆయనతో సినిమా చేసినప్పుడు నేను మట్టు ఒకటి గమనించాను, ఎక్కడా లేని ఒక ప్రశాంతత వచ్చింది. ఆయన పెద్దగా గుళ్ళకెళ్ళడు, పెద్దగా పూజలు చేయడు. శ్రేయాసీను నువ్వే పంపావా, నువ్వే పంపావా టీఆర్పీ కోసం కాదు కదా, కొంచెం చూసుకో అన్నయ్య. ఎన్నిసార్లు చెప్పినా, ఎన్ని చోట్ల చెప్పినా, ఫ్యూచర్లో కూడా మళ్ళీ చెప్తూనే ఉంటా. I can't imagine my film career without you. Thank you, thank you, thank you so much, thanks a lot. And 1 వీక్లో, కేవలం ఒకే ఒక వారంలో మీరు విన్న 4 చాట్ బస్టర్ ఆల్బమ్స్ చేసిన, 4 చాట్ బస్టర్ సాంగ్స్ చేసి చాట్ బస్టర్ ఆల్బమ్ చేసిన Mickey J Meyer, correct 1 week అండి, కరెక్ట్ 1 వీక్లో 4 ట్యూన్లు ఇచ్చాడు. నాకు తెలిసి ఈ మధ్యకాలంలో ఫుల్ ఆల్బమ్ బ్లాక్ బస్టర్ అనేది లేదు. అది మిస్టర్ బచ్చన్ అయినందుకు I'm very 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 proud. The entire credit goes to Mickey J Meyer. ఇతను చాలా తక్కువ మాట్లాడతాడు, నేను ఎలా మాట్లాడతా మీకు తెలుసు, చెప్పవసరం లేదు. సో అందుకే maybe people say that opposite poles, అందుకే మేము ఇద్దరం విభిన్న ధృవాలం కాబట్టి నాలో ఉన్న ఆవేశాన్ని అతను కామ్ చేస్తుంటాడు, అతను కామ్గా ఉన్న అతను నేను ఆవేశపరిచేలా చేస్తా. సో ఇది డెడ్లీ కాంబో అన్న strong feeling. Thank you Mickey, thank you so much. ట్యూన్లు ఇవ్వడం గొప్ప కాదు, అనుకున్న టైంలో ఇచ్చాడు. అది కూడా తను యూఎస్లో ఉంటున్నాడు ఈ మధ్య. సో విశ్వ గారు నాకు ఈ సినిమా ద్వారా ఎంత క్లోజ్ అయ్యారంటే, వాళ్ళ ఇంట్లోనే, విశ్వ గారు ఇండియాలో ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో నేను మ్యూజిక్ సిట్టింగ్స్ పెట్టుకున్నాను. ఆయన అంత క్లోజ్ అయ్యారు, ఆయన ఇక్కడ నుండి కూడా అక్కడ కావాల్సినవన్నీ ఇచ్చారు. అందుకే ఇవాళ బ్లాక్ బస్టర్ ఆల్బమ్ వచ్చింది. అండ్ ఇకపోతే లాస్ట్ పాత్రికేయుల గురించి మాట్లాడకపోతే నాకు నిద్రపట్టదు, వాళ్ళకి నిద్రపట్టదు. ఈ మధ్య మీరు చూస్తుండొచ్చు, మా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అవ్వచ్చు, లేకపోతే మిస్టర్ బచ్చన్ సందర్భంగా నేను చేసిన ఇంటర్వ్యూస్ అవ్వచ్చు.